ఏయ్ అరుంధతి, నీ ఊపిరి తీస్తా.
నువ్వు ఆ సమాధిలోంచి బయటకు రాలేవురా.
వస్తా.
రానివ్వను.
వస్తా.
రానివ్వను. రానివ్వనురా.
వస్తా. వస్తా.
రానివ్వను.
వెంటాడుతా.
ఈ డైలాగ్ విన్నాక లోపలికి పోవాలని మనకు అనిపిస్తుందా? లేదు కదా ఫ్రెండ్స్. కానీ చూడండి, కళ్ళు చెదిరిపోయేలాగా ఎలాగుందో కోట. ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దామని లోపలికి వెళ్తున్నాను. లోపల ఎలా ఉంటుందో మీరు చూడండి, చూసి ఆనందించండి. చూడండి ఎలా ఉందో కోట.
అరుంధతి, ఇక్కడ ఈ గదిలోనే ఎప్పటి నుంచో నీకోసం ఎదురు చూస్తున్నా.
మొత్తం లోపల మొత్తం పడిపోయినాయి ఫ్రెండ్స్, ఏం లేవు. చుట్టూ మొత్తం గోడల పైన పేర్లు చెక్కి పెట్టారు మన లవర్స్ బాయ్స్. మొత్తం ఏం లేదు లోపల. 30 గదులు ఉన్నాయి. 30 గదులు ఉండి ఏ వాకిల్లోకి వెళ్ళినా అని ఒకటేసారికి వచ్చేస్తాం. అది ఏ గదులు అయితే ఒకటేసారికి వస్తాం. చూడండి ఫ్రెండ్స్ మీరు.
నీ కన్నూరిమి చూడగానే దూసిన కత్తి వణికి పోవునమ్మా. కుంచెపట్టి బొమ్మ గీస్తే అదే నీ గుండెకే అద్దమమ్మా. అందరినీ ఆదరించే దయామయి అన్నపూర్ణ నీవమ్మా. ఆలన పాలనలో నువ్వే ఈ నేలకు తల్లివమ్మా. నువ్వు పలికేదే తిరుగులేని వేదం, నువ్వు చేసేదే ఎదురులేని చట్టం. ఓర్పులోన ధరణి మాతవమ్మా, తీర్పులోన ధర్మమూర్తివమ్మా.
లోపల వెళ్ళడానికి మూడు సైడ్లు ఉంటాయి. ఇది సెకండ్ సైడ్ అండి. చూడండి ఎలాగుందో, సూపర్ ఉంది కదా. ఇది second side entering. Back side వెళ్దాం ఇప్పుడు మనం. ఆ సైడ్ కనిపిస్తున్నాయి కదండి రెండు, అవి బాత్రూమ్లు. అప్పుడు బాత్రూమ్లు పోనీకి అవి. ఈ బ్యాక్ సైడ్ గుర్రాలు కట్టేసేటివి ఆ గదులు. ఇక్కడ ఒక్క దాంట్లో ఒక గుర్రం కట్టేస్తున్న వాళ్ళు, ఒక గుర్రం కట్టేసి ఒక మనిషి లోపల పండుకోనికి ప్లేస్ ఉన్నది అప్పట్లో. ఇక్కడ మొత్తం ఈ బ్యాక్ సైడ్ 10 గదులు ఉన్నాయి. 10 గుర్రాలు కట్టేసేటోళ్ళు. చూడండి కిటికీలు ఎలా ఉన్నాయో, పైనుండి శత్రువులు ఎవరు వచ్చినా కిటికీలలో చూసేటోళ్ళు. చూడండి మొత్తం ఇలా ఉన్నాయి గుర్రాలు కట్టించే ప్లేసులు. ఇది లెఫ్ట్ సైడ్లోది మూడో వాకిలు. ఇక్కడ పోనీకి ఉంటుంది లోపలికి. ఇది మూడోసారి, మూడు ఎంట్రింగ్లో ఇది మూడో ఎంట్రింగ్. ఇలా ఉంది కోట, సూపర్ ఉంది కోట ఏమో. మీరు చూడకుంటే ఓ పారి కోటకు పోయి చూడండి, చాలా బాగుంది కోట. ఎంత బాగుందంటే మాటలతో చెప్పేది కాదు. చూస్తే నిజంగా అరుంధతి కోట అనుకుంటామేమో మనం, అలా ఉంది కోట. చూడండి ఎలా ఉందో, ఎక్సలెంట్ ఉంది కదా కోట. చూసి ఆనందించినారా?
రమ్మా. కచ్చ కట్టి కత్తి పడితే చిచ్చూరేపే కాళేవమ్మా. నీ కన్నూరిమి చూడగానే.